హాయ్ అందరికీ నమస్కారం. My name is Prashanth. So ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమైన నగరాలు, సో ఇరవై నగరాలు, వీటి గురించి డిస్కస్ చేయబోతున్నాం. వీటికి ఉన్న ట్రాన్స్పోర్టేషన్ ప్లస్ వీటికి ఉన్న బిజినెస్ పరంగా ప్లస్ ఎందుకు గ్రోయింగ్ అవుతుంది దాని గురించి అయితే పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతాము. సో వీడియో చూసే వాళ్ళకి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ యొక్క కంటెంట్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమైన ఇరవై నగరాలు, అందులో ముఖ్యంగా bhimavaram వచ్చేసి bhimavaram వచ్చేసి వెస్ట్ గోదావరి జిల్లాలోని ఒక ముఖ్యమైన సిటీ. సో ప్రజెంట్ జిల్లాలో ఏర్పాటు చేశాక bhimavaram కూడా జిల్లా కేంద్రం చేశారు. వెస్ట్ గోదావరి జిల్లా యొక్క మెయిన్ సిటీ ప్లస్ జిల్లా కేంద్రము. ఇంతకుముందు వెస్ట్ గోదావరికి జిల్లా కేంద్రం వచ్చేసి eluru ఉండేది. సో దాని eluru కూడా జిల్లా కేంద్రం జిల్లా కేంద్రం దాన్ని చేసేసి వెస్ట్ గోదావరిలో కూడా bhimavaram జిల్లా కేంద్రం చేశారు. దీనికి కనెక్టివిటీ వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఉంది, ప్లస్ రైలు రవాణా కూడా ఉంది. రైలు రవాణా వచ్చేసి మనకు bhimavaram టౌన్ రైల్వే స్టేషన్ ఉంది, bhimavaram రైల్వే స్టేషన్ ఉంది. అదేవిధంగా బిజినెస్ పరంగా ఆక్వా బిజినెస్ ఎక్కువ జరుగుతుంది అండ్ వ్యవసాయం ఎక్కువ పండిస్తారు. ప్లస్ ఇక్కడ మెయిన్గా ఎడ్యుకేషన్స్ కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కార్పొరేట్ సంబంధించిన షాపింగ్ మాల్స్ ఉన్నాయి. జనాభా కూడా గ్రోయింగ్ అవుతుంది. రియల్ ఎస్టేట్ కూడా సిటీ అవుట్స్కట్లో బాగా గ్రోయింగ్ అవుతుంది. ఇది bhimavaram సిటీ, వెస్ట్ గోదావరి యొక్క మెయిన్ సిటీ bhimavaram. తర్వాత Machilipatnam వచ్చేసి ఇది కూడా పోర్ట్ సిటీ, ఇది కూడా గ్రోయింగ్ అవుతున్న సిటీ. ఇక్కడ కనెక్టివిటీ వచ్చేసి నేషనల్ హైవేస్ వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఉంది, ఎన్హెచ్ టూ వన్ సిక్స్ ఉంది మనకు హైవే వచ్చేసి, హైవే నెంబర్ వచ్చేసి. అదేవిధంగా రైల్వే ట్రాన్స్పోర్టేషన్ ఉంది, ప్లస్ బస్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది. పాపులేషన్ కూడా పెరుగుతుంది, సిటీ అవుట్స్కట్లో రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. బిజినెస్ కూడా పోర్ట్ సిటీ కాబట్టి పోర్టుకు సంబంధించిన బిజినెస్ అయితే చాలా బాగా జరుగుతుంది. Machilipatnam యొక్క సిటీ ఇన్ఫర్మేషన్. దీనికి అయితే కనెక్ట్ అయితే హైవేస్ చాలా ఉన్నాయి. N H sixty five, N H two one six అయితే ఉంది. సో రైలు రైలు రవాణా ఉంది, బస్ రవాణా ఉంది. ఇది Machilipatnam పోర్ట్ సిటీ యొక్క ఇన్ఫర్మేషన్. ఇది కూడా మున్సిపల్ కార్పొరేషన్, బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. కాలేజెస్, స్కూల్స్, అదేవిధంగా కార్పొరేట్ సంబంధించిన షాపింగ్ మాల్స్ కూడా ఇక్కడ Machilipatnam ఉన్నాయి. దగ్గరలో Vijayawada కూడా ఉంటుంది కనుక బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ Machilipatnam. తర్వాత madanapalle. సో ఇది వచ్చేసి ఎన్హెచ్ ఫార్టీ టూ. దీనికి అయితే రైల్వే స్టేషన్ లేదు లేదు కానీ ఉన్నది ట్వెల్వ్ కిలోమీటర్ దూరం. ఇది కూడా గ్రోయింగ్ అవుతున్న సిటీ. ఇది టమాటా హబ్ అయితే ఫేమస్. టమాటా హబ్ వచ్చేసి మన ఏసియాలోనే బాగా ఫేమస్. ఇది టమాటా ఎక్కువ పండిస్తారు ఇక్కడ, వ్యవసాయం బాగా జరుగుతుంది, టమాటా సంబంధించిన వ్యవసాయం బాగా జరుగుతుంది. అదేవిధంగా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. ప్లస్ ఎన్హెచ్ వచ్చేసి నేషనల్ హైవే వచ్చేసి ఎన్హెచ్ ఫార్టీ టూ అయితే అనుకోనుంది ఈ ప్రాంతం వచ్చేసి. ఇది కూడా బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. ఇది madanapalle వచ్చేసి అన్నమయ్య జిల్లాలోని ముఖ్యమైన సిటీ. ఇది అన్నమయ్య జిల్లా సంబంధించిన మెయిన్ సిటీ ఇది madanapalle. ఇది బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. తర్వాత srikakulam వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ సిటీ అండ్ ప్రజెంట్ అయితే వ్యాపార పరంగా ప్లస్ ఎడ్యుకేషన్ పరంగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. కనెక్టివిటీ వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీన్ అయితే ఉంది. దీనికి దీనికి కూడా రైల్వే స్టేషన్ లేదు కానీ ఆమదాల వలసలో అయితే రైల్వే స్టేషన్ ఉంది. srikakulam రోడ్ అనే రైల్వే స్టేషన్ ఉంటుంది. సో ఇది బస్సు రవాణా కనెక్టివిటీ ఉంది. దగ్గరలో రైల్వే స్టేషన్ వచ్చేసి Srikakulam road railway station. And ఇక్కడ దీని కూడా సముద్రం దగ్గర ఉంటుంది. ప్లస్ ఇది కూడా ఎడ్యుకేషన్ పరంగా డెవలప్మెంట్ అవుతుంది, బిజినెస్ పరంగా డెవలప్మెంట్ అవుతుంది. సిటీ అవుట్స్కట్లో రియల్ ఎస్టేట్ కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఇది కూడా డెవలప్మెంట్ అవుతున్న సిటీ srikakulam.
తర్వాత adoni. సో adoni కూడా ఇది కూడా డెవలప్మెంట్ అవుతున్న సిటీ. ఇది ఓల్డ్ మున్సిపాలిటీ. ఇది ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ ఆనుకుని అయితే ఉంది. ఇక్కడ కూడా బస్ రవాణా ఉంది, రైల్వే స్టేషన్ ఉంది. ప్లస్ ఇది కూడా పాపులేషన్ గ్రోయింగ్ అవుతుంది. సిటీ అవుట్స్కట్లో రియల్ ఎస్టేట్ అయితే పెరుగుతుంది వ్యాపార పరంగా, ప్లస్ చిన్న చిన్న పరిశ్రమలు ఇక్కడ ఉన్నాయి. సో ఇది kurnool జిల్లాలోని ఒక ముఖ్యమైన పట్టణం adoni. తర్వాత Nandhyala వచ్చేసి ఇది కూడా జిల్లా కేంద్రం చేస్తారు. ఇంతకుముందు అయితే kurnool జిల్లాలో ఉండే ఒక ప్రాంతం. ప్రజెంట్ దీని దీని డెవలప్మెంట్ చూసి దీని అయితే జిల్లా కేంద్రం చేశారు. Nandhyala వచ్చేసి ఫేమస్ దేనికంటే Nandhyala పట్టణం వచ్చేసి ఇక్కడ బ్యాంకు సంబంధించిన కోచింగ్ సెంటర్లు చాలా ఉంటాయి. సో హైదరాబాద్ తర్వాత బ్యాంకింగ్ కోచింగ్ సెంటర్ల సెలెక్షన్ అయితే ఇక్కడ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ కోచింగ్ సెంటర్ చాలా ఫేమస్ సంబంధించిన కోచింగ్ సెంటర్లు అయితే Nandhyala లో ఉన్నాయి. దీనికి కనెక్ట్ కూడా ఎన్హెచ్ ఫైవ్ ఫార్టీ ఫోర్ ఉంది, అదేవిధంగా ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ ఉంది, అదేవిధంగా ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్ ఉంది. సో హైవేస్ అయితే మూడు హైవేస్ అయితే దీనికి ఈ ప్రాంతం నుండే వెళ్తున్నాయి. అందుకే దీనికి ట్రాన్స్పోర్టేషన్ బాగా బాగా గ్రోయింగ్ అవుతుంది. ఇక్కడ రైలు రవాణా కూడా ఉంది, Nandhyala రైల్వే స్టేషన్ కూడా ఉంది, ప్లస్ బస్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. హైవేస్ అయితే మూడు ఉన్నాయి. ఇది కూడా బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ, అందుకే దీన్ని జిల్లా కేంద్రం చేశారు. ఇది ఎడ్యుకేషన్ పరంగా గ్రోయింగ్ అవుతుంది, ప్లస్ ఇటు ట్రాన్స్పోర్టేషన్ పరంగా, బిజినెస్ పరంగా బాగా హైక్ అవుతున్న సిటీ Nandhyala. తర్వాత ప్రొద్దుటూరు వచ్చేసి ప్రొద్దుటూరు చాలా ఇది ఇది కూడా బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. ప్రొద్దుటూరు అనగానే మనకు జ్యువెలరీ షాప్స్ ఎక్కువ ఉంటాయి, ప్లస్ ఇక్కడ హోల్సేల్ జ్యువెలరీ షాప్స్ ఉంటాయి. ప్లస్ ఇది కూడా బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. ప్లస్ బిజినెస్ పరంగా అయితే బాగా గ్రోయింగ్ అవుతుంది. మెయిన్గా జ్యువెలరీ షాప్స్ అయితే ఎక్కువ ఉంటాయి, దాని పరంగా అయితే ఫేమస్ ఇది. గోల్డ్ షాప్స్ చాలా ఫేమస్. ఇక్కడ కూడా కనెక్టివిటీ వచ్చేసి నేషనల్ హైవేస్ వచ్చేసి N H four forty, national national highway four forty, అదేవిధంగా national highway five forty four national highway అయితే ఉంది. ఈ రెండు హైవేస్ అయితే ఈ సిటీస్ కూడా గుండా వెళ్తున్నాయి. ఇక్కడ కూడా రైల్వే స్టేషన్ ఉంది, దగ్గరలో మనకు ఎర్రగొండ రైల్వే జంక్షన్ ఉంది. ఇది railway station Proddatur railway station కూడా ఉంది. సో బస్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది, ప్లస్ రైల్వే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. ఇది కూడా గ్రోయింగ్ అవుతున్న సిటీ. రియల్ ఎస్టేట్ పరంగా కూడా సిటీ అవుట్ లో బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ ఈ ప్రొద్దుటూరు. తర్వాత eluru. eluru వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీన్ అనుకొని ఉంటుంది. ఇది కూడా పెద్ద సిటీ, ఇది జిల్లా కేంద్రం. ప్లస్ eluru వచ్చేసి ఈ ఉభయ గోదావరి జిల్లాలోని rajahmundry తర్వాత kakinada తర్వాత అతిపెద్ద సిటీ eluru. ఇది కూడా బాగా గ్రోయింగ్ అవుతుంది. మెయిన్గా ఎడ్యుకేషన్ పరంగా, ప్లస్ రియల్ ఎస్టేట్ పరంగా, ప్లస్ పాపులేషన్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. ఇది మున్సిపల్ కార్పొరేషన్. ఇది హాస్పిటల్స్ పరంగా పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, అదొకటి సంబంధించిన షాపింగ్ మాల్ చాలా ఉన్నాయి. ఎడ్యుకేషన్ పరంగా గ్రోయింగ్ అవుతుంది, ప్లస్ బిజినెస్ పరంగా గ్రోయింగ్ అవుతున్న సిటీ eluru. ఈ ఎన్హెచ్ హైవే సిక్స్టీన్ ఉంది, ఎన్హెచ్ అయితే సిక్స్టీన్ ఉంది, రైలు రవాణా ఉంది, ప్లస్ బస్ రవాణా అయితే ఉంది. దగ్గరలో ఎయిర్పోర్ట్ వచ్చేసి గన్నవరం ఎయిర్పోర్ట్ జస్ట్ దగ్గరలో ఉంటుంది మనకు. దీని సిటీకి దగ్గరలో గన్నవరం ఎయిర్పోర్ట్ అయితే ఉంటుంది. తర్వాత vizianagaram వచ్చేసి ఎన్హెచ్ ట్వంటీ సిక్స్ అయితే అనుకుంటుంది. ఇక్కడ రైలు రవాణా ఉంది, ప్లస్ బస్ రవాణా ఉంది. ఈ vizianagaram వచ్చేసి మనకు vizag దగ్గరలో ఉంటుంది. ప్లస్ vizag అండ్ vizianagaram వచ్చేసి బాగా ఈ కారిడార్ బాగా డెవలప్మెంట్ అవుతుంది. సో ఇది కూడా బిజినెస్ పరంగా డెవలప్మెంట్ అవుతుంది. రియల్ ఎస్టేట్ పరంగా సిటీ హాస్పిటల్లో చాలా వెంచర్స్, గేటెడ్ కమ్యూనిటీ అయితే వస్తున్నాయి. ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ పరంగా మెయిన్గా ఎన్హెచ్ ట్వంటీ సిక్స్ ఉంది, ప్లస్ రైలు రవాణా అయితే ఉంది. ఇది కూడా గ్రోయింగ్ అవుతున్న సిటీ vizianagaram. తర్వాత ఒంగోలు. ఒంగోలు సిటీ కూడా ఎన్హెచ్ సిక్స్టీన్ అనుకొని ఉంది. ఇది కూడా గ్రోయింగ్ అవుతున్న సిటీ. ఇది కూడా మున్సిపల్ కార్పొరేషన్. ఇది రియల్ ఎస్టేట్ పరంగా బాగా గ్రోయింగ్ అవుతుంది, ప్లస్ బిజినెస్ పరంగా గ్రోయింగ్ అవుతున్న సిటీ ఇది కూడా రైలు రవాణా ఉంది, బస్ రవాణా ఉంది ఈ ఒంగోలుకి వచ్చేసి. ఇది ఒంగోలు సిటీ. తర్వాత అనంతపూర్ సిటీ వచ్చేసి ఇది రాయలసీమ. అనంతపూర్ కూడా బాగా గ్రోయింగ్ అవుతుంది. సో ఇక్కడ కూడా హైవేస్ వచ్చేసి ఎన్హెచ్ ఫార్టీ టూ ఉంది, ఎన్హెచ్ ఫైవ్ ఫార్టీ ఫోర్ ఉంది అండ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఉంది. దీనికి కనెక్టివిటీ అయితే బాగుంది, ట్రాన్స్పోర్టేషన్ పరంగా గ్రోయింగ్ అవుతుంది. రైలు రవాణా, బస్ రవాణా రెండు ఉన్నాయి. ఇక్కడ ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయి. ప్లస్ అదేవిధంగా ఇది బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. కియా కార్లన్నీ ఇక్కడనే తయారవుతాయి. సో ఇది అనంతపూర్ డిస్టిక్. పెద్ద పెద్ద సంబంధించి పెద్ద పెద్ద పారిశ్రామికంగా గ్రోయింగ్ అవుతున్న సిటీ ప్రజెంట్ అనంతపూర్ డిస్టిక్. తర్వాత kadapa. kadapa సిటీ వచ్చేసి N H forty plus N H seven one six highways connect ఉంది. ఇక్కడ కూడా రైలు రవాణా ఉంది, బస్ రవాణా ఉంది, ఎయిర్పోర్ట్ కూడా ఉంది. kadapa వచ్చేసి గ్రోయింగ్ అవుతున్న సిటీ, రియల్ ఎస్టేట్ పరంగా బాగా గ్రోయింగ్ అవుతుంది. సో ఈ kadapa వచ్చేసి మనకి బిజినెస్ పరంగా గ్రోయింగ్ అవుతుంది, ఎడ్యుకేషన్ పరంగా, వ్యాపార పరంగా అయితే బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ kadapa. కనెక్టివిటీ కూడా మనకి ఎన్హెచ్ ఫార్టీ ఉంది, ఎన్హెచ్ సెవెన్ వన్ సిక్స్ ఉంది. సో ఇది kadapa సిటీ యొక్క ఇన్ఫర్మేషన్. ఇక్కడ మెయిన్గా ఏంటంటే kadapa రియల్ ఎస్టేట్కి అయితే బాగా గ్రోయింగ్ అవుతుంది kadapa లో. తర్వాత kakinada వచ్చేసి N H two one six and N H five one six రెండు హైవేస్ ఉన్నాయి kakinada లో. ఇది పోర్ట్ సిటీ, ప్లస్ దీనికి హైవే కనెక్టివిటీ ఉంది, ప్లస్ ఎక్కువగా బిజినెస్ జరుగుతున్న ప్లేస్ ఇది. మెయిన్ బిజినెస్ అంటే port business plus real estate business ఎక్కువ జరుగుతున్న సిటీ kakinada. ఇది కూడా మున్సిపల్ కార్పొరేషన్. ఇది కూడా జిల్లా కేంద్రం. ఇది ఈస్ట్ గోదావరి జిల్లా ఉండేది, ఇప్పుడు దీన్ని జిల్లా కేంద్రం చేశారు. ఇది బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ, రియల్ ఎస్టేట్ పరంగా గ్రోయింగ్ అవుతుంది, ప్లస్ పోర్ట్ సిటీ పరంగా గ్రోయింగ్ అవుతుంది, ఎడ్యుకేషన్ పరంగా గ్రోయింగ్ అవుతుంది, వ్యాపార పరంగా కూడా గ్రోయింగ్ అవుతుంది. సముద్ర మార్గం ఉన్నందు కారణంగా ప్లేసులు చాలా ఉన్నాయి. ఇది kakinada సిటీ యొక్క ఇన్ఫర్మేషన్. తర్వాత kurnool. kurnool సిటీ వచ్చేసి ఇది ఓల్డ్ క్యాపిటల్ సిటీ మన ఆంధ్రప్రదేశ్లో. సో ఇది కూడా బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. దీనికి కనెక్టివిటీ కూడా చాలా బాగుంటుంది. ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఉంటుంది, ఎన్హెచ్ ఫార్టీ ఉంది, ఎన్హెచ్ త్రీ ఫార్టీ ఉంది. మూడు హైవేస్ దీనికి కనెక్టివిటీ, మూడు హైవేస్ దీని గుండా వెళ్తాయి, దీని గుండా అయితే వెళ్తాయి. ఇది కూడా బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. దీని మెయిన్ ఏంటంటే ఇక్కడ kurnool లో హెల్త్ బాగుంటుంది, అంటే దీనికి హాస్పిటల్ చాలా ఉంటాయి kurnool లో, అండ్ రియల్ ఎస్టేట్ భూమి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ kurnool వచ్చేసి ఇది ట్రాన్స్పోర్టేషన్ పరంగా, రవాణా పరంగా రైలు మార్గం ఉంది, రవాణా మార్గం ఉంది, ఎయిర్పోర్ట్ కూడా ఉంది ఇక్కడ. ఇది బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ ఆంధ్రప్రదేశ్లో. తర్వాత rajahmundry. rajahmundry వచ్చేసి మనకి హైవేస్ ఎన్హెచ్ సిక్స్టీన్ ఉంది, ఎన్హెచ్ టూ వన్ సిక్స్ ఉంది, ఎన్హెచ్ ఫైవ్ వన్ సిక్స్ ఉంది. మూడు హైవేస్ అయితే కనెక్ట్ ఉంది. ఇది కూడా బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. రైలు రవాణా ఉంది, ట్రాన్స్పోర్టేషన్ పరంగా మనకు మూడు హైవేస్ ఉన్నాయి. ప్లస్ ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా ఉంది rajahmundryలో. సో rajahmundry వచ్చేసి ఇది మనకి రెండు గోదావరి డిస్టిక్లో పెద్ద సిటీ ఇది. kakinada తర్వాత అంటే rajahmundry తర్వాత kakinada. ఇది పెద్ద సిటీ, గ్రోయింగ్ అవుతున్న సిటీ, టూరిజం పరంగా బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ rajahmundry. సో ఈ ప్రాంతంకి మనకు Vijayawada దూరం మధ్యలో ఉంటుంది, Vijayawada vizag మధ్యలో ఉన్న పెద్ద సిటీ rajahmundry. ప్లస్ ఇది మంచి క్లైమేట్ ఉంటుంది, మంచి వాతావరణం ఉంటుంది rajahmundry, చూడడానికి బ్యూటిఫుల్గా ఉంటుంది. పక్కన గోదావరి నవ నది ఉంటుంది. తర్వాత మనకు టూరిజం పరంగా చాలా అంటే చాలా గ్రోయింగ్ అవుతున్న సిటీ rajahmundry. మనకు ఈ గోదావరి గుండా అయితే మనకు చాలా పెద్ద ఫారెస్ట్లు ఉంటాయి, మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి.
సో పాపికొండలు అయితే మనకు rajahmundry గుండా వెళ్ళాలి, కానీ మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అది. ఈ rajahmundry నుంచి వెళ్ళాలి, మనకి ఇక్కడ లాంచ్లో వెళ్ళాలి. ఇది టూరిజం పరంగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. ట్రాన్స్పోర్టేషన్ పరంగా అయితే మనకు మూడు హైవేస్ అయితే ఉన్నాయి rajahmundry లో. సో లివింగ్ కాస్ట్ కూడా, రియల్ ఎస్టేట్ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది rajahmundry లో. సో ఇది rajahmundry సిటీ. తర్వాత nellore. nellore వచ్చేసి మనకు రెండు హైవేస్ ఉన్నాయి. ఎన్హెచ్ సిక్స్టీన్ ఉంది, ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ ఉంది. nellore కూడా బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. రియల్ ఎస్టేట్ పరంగా బాగా గ్రోయింగ్ అవుతుంది. ఇది పెన్నా నదిని ఆనుకుని ఉంటుంది సిటీ వచ్చేసి. రైలు రవాణా ఉంది, ప్లస్ బస్సు రవాణా కూడా ఉంది. సో nellore అయితే గ్రోయింగ్ అవుతున్న సిటీ. దీనికి ఎడ్యుకేషన్ పరంగా గ్రోయింగ్ అవుతుంది, హెల్త్ పరంగా గ్రోయింగ్ అవుతుంది, రియల్ ఎస్టేట్ పరంగా గ్రోయింగ్ అవుతుంది, ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా రెండు హైవేస్ అయితే ఉన్నాయి మనకు nellore కి. సో ఇది nellore సిటీ యొక్క ఇన్ఫర్మేషన్. తర్వాత guntur వచ్చేసి guntur సిటీ. ఇది కూడా మార్కెట్ యార్డ్ సిటీ, పెద్ద మార్కెట్ ఉంది ఇక్కడ. ఏసియా ఏసియాలోనే అతిపెద్ద మార్కెట్ ఇక్కడనే ఉంది guntur లో. ప్లస్ ఇది guntur డివిజన్ రైల్వే పరంగా కూడా మనకు కనెక్టివిటీ కూడా ఎన్హెచ్ సిక్స్టీన్ ఉంది, ఎన్హెచ్ ఫైవ్ ఫార్టీ ఫోర్ ఉంది, plus N H one sixty seven ఉంది. ప్లస్ ఇది హెల్త్ పరంగా డెవలప్మెంట్ అవుతుంది, ప్లస్ ఎడ్యుకేషన్ పరంగా కూడా గ్రోయింగ్ అవుతుంది. మంచి మంచి కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, మంచి కాలేజీలు ఉన్నాయి, టాప్ కాలేజీలు ఉన్నాయి, ప్లస్ ఇక్కడ యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. ఇది బాగా ఎడ్యుకేషన్ పరంగా, వ్యాపార పరంగా, రియల్ ఎస్టేట్ పరంగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. ప్లస్ మార్కెట్ యార్డ్ కూడా ఉంది, రైలు రవాణా ఉంది, బస్ రవాణా ఉంది, కనెక్టివిటీ కూడా ఉంది. ఎయిర్పోర్ట్ నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకి Vijayawada ఎయిర్పోర్ట్ ఉంది. సో ఇది బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ guntur. తర్వాత Vijayawada. Vijayawada వచ్చేసి మనకు కనెక్టివిటీ వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీన్ ఉంది, ఎన్హెచ్ ఫైవ్ ఫార్టీ ఫోర్ ఉంది, అదేవిధంగా ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఉంది. Vijayawada వచ్చేసి అన్ని ప్రాంతాలకు మధ్యలో ఉంటుంది, బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. ఈ మంగళూరు Vijayawada మధ్యలో మంగళగిరి, దీన్ని క్యాపిటల్ సిటీ చేశారు అమరావతి అని. సో అమరావతి అనేది దూరం ఉంటుంది, కానీ ఆ క్యాపిటల్ వచ్చేసి మనకు మంగళగిరి అండ్ guntur మధ్యలో, సారీ Vijayawada guntur మధ్యలో మంగళగిరి, ఇది క్యాపిటల్ సిటీ. అమరావతి దీన్ని చేశారు. సో Vijayawada ఏంటంటే అన్ని ప్రాంతాలకి, ఇటు హైదరాబాద్ కానీ తెలంగాణ వాళ్ళకి కానీ, ప్లస్ అదేవిధంగా రాయలసీమ వాళ్ళకి కానీ, ఇటు అన్ని ప్రాంతాలకు మధ్యలో ఉన్న సెంటర్ ప్రాంతం Vijayawada వచ్చేసి. సో ఇది కూడా బాగా గ్రోయింగ్ అవుతుంది, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ పరంగా బాగా గ్రోయింగ్. Vijayawada వచ్చేసి కనెక్టివిటీ వచ్చేసి N H sixteen, N H five forty four, N H sixty five అయితే ఉంది. సో ఇక్కడ రైలు రవాణా ఉంది, బస్ రవాణా ఉంది. మళ్ళీ ప్లస్ ఇండియాలోనే అతిపెద్ద అంటే టెన్ రైల్వే స్టేషన్లో పెద్ద రైల్వే స్టేషన్ ఇది. ఇండియా మన ఇండియాలోనే టాప్ టెన్లో Vijayawada రైల్వే స్టేషన్ ఒకటి, ఇది టాప్ టెన్లో అయితే ఉంది ప్రజెంట్ అయితే. తర్వాత ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ పరంగా vizag తో పోలిస్తే Vijayawada లో ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ప్లస్ మిగతా మెయిన్ మెయిన్ సిటీలో కూడా కనెక్టివిటీ అయితే Vijayawada బాగుంది. సో ఇక్కడ ఒక సముద్రం తప్ప అన్నీ అయితే ఉన్నాయి. సో మనకు దగ్గరలో ఫార్టీ కిలోమీటర్ దూరంలో సముద్రం ఉంటుంది. కానీ Vijayawada వచ్చేసి మంచి స్కోపింగ్ ఏరియా, డెవలప్మెంట్ అవుతున్న ఏరియా. సో guntur, Vijayawada రెండు సిటీస్ దగ్గర ఉంటాయి. ప్లస్ బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ ఇది Vijayawada. ఇది మన capital city, Andhra Pradesh capital city అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అమరావతి ఇక్కడనే ఉంది కాబట్టి. సో ఇది Vijayawada సిటీ యొక్క ఇన్ఫర్మేషన్. ట్రాన్స్పోర్టేషన్ బాగా గ్రోయింగ్ అవుతుంది, రియల్ ఎస్టేట్ పరంగా బాగా గ్రోయింగ్ అవుతుంది, ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది, మంచి కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అదేవిధంగా ఫేమస్ యూనివర్సిటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి అయితే ఉంటుంది ఇక్కడ. సో హైదరాబాద్ తర్వాత లివింగ్ కాస్ట్ తరహాలో మంచి రిచ్గా ఉండే సిటీ Vijayawada అండ్ vizag. సో ఆంధ్రప్రదేశ్లో. తర్వాత విశాఖపట్నం వచ్చేసి vizag సిటీ, ఇది ఆంధ్రప్రదేశ్లో పెద్ద- అతిపెద్ద సిటీ. తర్వాత Vijayawada. సో విశాఖపట్నం వచ్చేసి పోర్ట్ సిటీ, మెయిన్గా బిజినెస్ సిటీ. సో ఆంధ్రప్రదేశ్కు ఆర్థిక సిటీ ఆంధ్రప్రదేశ్కు. సో ఇది విశాఖపట్నం వచ్చేసి vizag కూడా అంటారు. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఎడ్యుకేషన్ ఫేమస్. ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, ఫ్యాక్టరీస్ ఉన్నాయి, IT companies కూడా ఉన్నాయి. సో బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ. మెయిన్గా రియల్ ఎస్టేట్ పరంగా బాగా గ్రోయింగ్ అవుతుంది. ప్లస్ ఇక్కడ IT companies కూడా, రైలు రవాణా ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, రైలు రవాణా ఉంది, ప్లస్ బస్ రవాణా ఉంది, కనెక్టివిటీ ఎన్హెచ్ సిక్స్టీన్ ఉంది, plus N H five one six ఉంది. పోర్ట్ సిటీ, ఇది గ్రోయింగ్ అవుతున్న సిటీ, పాపులేషన్ పరంగా బాగా ఇంప్రూవ్ అవుతున్న సిటీ. సో ఇది ఇండియాలోనే టాప్ ట్వంటీలో ఉండే సిటీ ఇది. సో ఇది విశాఖపట్నం సిటీ. అండ్ ఫ్యూచర్లో కూడా బాగా స్కోపింగ్ అవుతున్న సిటీ. మనకు పోర్ట్ సిటీలలో చెన్నై తర్వాత అతిపెద్ద పోర్ట్ ఇక్కడనే ఉంది. చెన్నై సౌత్ ఇండియాలో పోర్ట్ తర్వాత అంటే కోచ్ సరే కేరళ అండ్ చెన్నై తర్వాత పెద్ద పోర్ట్ ఇక్కడ ఉంది, మన vizag లో ఉంది. ఇది vizag సిటీ యొక్క ఇన్ఫర్మేషన్. బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ ఇది. రియల్ ఎస్టేట్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, ఇటు ఫ్యాక్టరీస్ పరంగా, రవాణా పరంగా బాగా గ్రోయింగ్ అవుతున్న సిటీ vizag. ఇది మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన ఇరవై నగరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.